Hi, hello, welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు పదమూడవ తేదీ డిసెంబర్ నెల. మదనపల్లి టమోటా మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన వేలంపాట ప్రకారము టమోటా ధరల విషయానికి వస్తే దిగుమతి అయితే ఏమాత్రం తగ్గలేదు, దిగుమతి అయితే ఎక్కువ రావడం జరిగింది. ఇంకా ధరల విషయానికి వస్తే ప్రారంభ కాయలు, ఈ పొడి కాయలు, జ్యూస్ కాయలు, అన్క్వాలిటీ టమోటాలు, ఈ థర్డ్ క్లాస్ కాయలన్నీ వంద రూపాయల లోపు అయితే టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. అలాగే ఇంకా సెకండ్ క్వాలిటీ కాయల విషయానికి వస్తే కొద్దిగా క్వాలిటీ ఉండే కాయలు వంద రూపాయల నుంచి ప్రారంభమై వంద యాభై, రెండు వందలు, రెండు వందల ఇరవై రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ కాయలు అయితే మదనపల్లి టమోటా మార్కెట్లో టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారము మదనపల్లి మార్కెట్లో రెండు వందల ముప్పై రూపాయల నుంచి ప్రారంభమై రెండు వందల యాభై, మూడు వందల రూపాయల వరకు అయితే మదనపల్లి టమోటా మార్కెట్లో ధర అయితే పలకటం జరిగింది. Two thirty rupees to three hundred rupees top price in Madanapalle tomato market. ఇంకా మార్కెట్ వేలంపాట జరుగుతూనే ఉంది. చాలా మండలి వేలంపాటలు జరగాల్సి ఉంది. వేలంపాటలన్నీ పూర్తి అయిపోయిన తర్వాత నెక్స్ట్ వీడియోలో మీకు పూర్తి సమాచారం తెలియజేస్తాను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.